మొక్కలు ఇంకాస్త పెరిగితే మాత్రం ఇంకా నాలుగైదు కేజీలు కోస్తాం కోసినప్పుడల్లా.
హాయ్ చూడండి.
ఇట్లా ఉంటుందా?
ఈ సాయిల్లో మనకి మొక్కలు రావు. సిమెంట్ రింగులు తెప్పించేసి ఇలా వేసి దీంట్లో మట్టి, కోకోపీటు.
ఈ వెరైటీ సూపర్ టేస్ట్ ఉంటాయి చిన్న చిన్న కాకరకాయలు. ఈ మొరం భూమిలో ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుందట. ఈ నెట్స్ కూడా ఇంత బాగా ఇంత మంచిగా నేను కూడా కట్టలే ఇంత బాగా.
హాయ్ అండి.
హాయ్, ఈరోజు శివపార్వతి ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చినాం. నన్ను ఏం చెప్పారంటే, నీకు కొత్త కాన్సెప్ట్ చూపిస్తా, మంచి వింతగా ఉంటుంది, నువ్వు ఇప్పటి వరకు చేసి ఉండవు అని చెప్పేసి. అంటే నేను మిద్దె మీద ఎప్పుడు కొత్త కొత్త కాన్సెప్ట్స్ చేస్తూ ఉంటాం కదా, టవర్లు చేయడం, గ్రో బెడ్స్ చేయడం.
అవును, ఇవాళ కూడా ఒక టవర్ ఉంది, అది వేరే టవర్. యాక్చువల్ చెప్పు చెప్పు సంపత్.
అయితే నేను పైన చేస్తా అనుకుంటే కిందికి తీసుకొచ్చారు. ఈ కింద ఈ బ్యాక్గ్రౌండ్లో ఇదంతా కొత్త కొత్తగా కనిపిస్తుంది. ఇదంతా ఇక్కడంతా ఇంతకు ముందు ఇట్లా ఉండేది కాదుగా, మరి దీని
అందుకనే రమ్మన్నా. యాక్చువల్గా ఏంటంటే మిద్దె మీద తీగజాతి తక్కువ వస్తున్నాయి అన్నమాట.
సరిపోవట్లేదు.
సొర కానీ బీర కానీ నాలుగు వస్తున్నాయి అయిపోతున్నాయి, నాలుగు వస్తున్నాయి అయిపోతున్నాయి. ఇది ఇట్లా పెడితే ఎలా ఉంటుందని నెక్స్ట్ ఇప్పుడు అది అయిపోయింది అనమాట. మిద్దె తోటలో ప్లేస్ కూడా లేదు, నెక్స్ట్ ఏం చేయాలి, ఓకే ఇట్లా స్టార్ట్ చేద్దాం అనిపించింది. అందుకని ఇలా మొదలు పెట్టామన్నమాట. సంపత్కి చూపించాలి ఇది మీ పెరటి తోట అయింది.
మిద్దె తోట విస్తరణ. మిద్దె తోట కాస్త ఇప్పుడు పెరటి తోట అయింది. మరి ఇన్ని చూసుకోవడానికి టైం ఎక్కడ సరిపోతుంది? అన్నిటికి నీళ్లు పోయాలి, ఇది పోయాలి.
ఏదో అంటారుగా, ఇష్టమైన పని కష్టమైన చేయొచ్చట. అది మా అమ్మ చెప్పేది నాకు, ఇష్టమైన పని ఎంత కష్టమైనా చేస్తామంట.
అన్న నేను నేను ఇక్కడికి రాక దాదాపు ఒక ఆరు నెలలు అవుతుంది అనుకుంటా, సిక్స్ మంత్స్ దాకా అవుతుంది.
అవును అవును.
అంతలోపే ఇంత డెవలప్ చేసి ఇదంతా గడ్డిలాగా పిచ్చి మొక్కలు ఉండేవి అంతా అంతా
డంపింగ్ యార్డ్ ఇది, డంపింగ్ యార్డ్ మొత్తం అంతా క్లీన్ చేపించి.
క్లీన్ చేపిచ్చి అటు ఇటు నెట్స్ గోడల్లాగా కట్టించి ఎవరు రాకుండా సెక్యూర్ అని తాళం కూడా పెట్టిర్రు.
అవును, నెట్ రాకుండా. ఇంకోటి తెలుసా, నీ నెట్స్ చూడు ఎలా ఉపయోగం పడ్డాయో.
నేను నేను నెట్స్ ఆర్డర్ చేసినప్పుడు నేను ఏమనుకున్నా అంటే, ఉన్నదే కొంచెం పైన, అక్కడ కట్టడానికి ప్లేస్ కూడా లేదు, ఎక్కడ కడతారని చెప్పి ఇన్ని నెట్లు ఆర్డర్ చేశారని నేను అనుకున్నా.
ఆ!
చూడండి అన్ని నిలువు పందిర్లు వేశారు ఈ క్రీపర్ నెట్స్ తోటి. మరి చూపిద్దాం ఒక్కొక్కటి.
ఆ! ఓకే.
మేము వీడియో స్టార్ట్ చేసే లోపే మీరు వీడియోని అయితే
సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి. ఇంకా లక్కీ ఏమో చెప్తది కదా! బెల్ కొట్టండి.
<laughs> అంటే ఎవరైనా ఇప్పుడు ఇట్లా ఓపెన్ ల్యాండ్ ఉంటే దాని మీద ఇట్లా సాల్లాగా పోసి లేకపోతే ఇట్లా మడులాగా కడతారు కదా పొలాలలో కట్టినట్టు, అట్లా కట్టుకొని చేస్తే చూసా.
ఆ! ఆ! అవును. ఆ! అవునవును.
కానీ ఇవేంటి అంటే రింగులు పోయించడం ఏంటి సపరేట్గా?
యాక్చువల్‌గా ఇది మొరం, మొరం అంటారనమాట. అంటే చెట్లు రావు.
నేల. ఆహా,
ఆహ్, యాక్చువల్‌గా ఇది మా బాబు పెళ్ళప్పుడు ఏం చేసామంటే ఇది మొత్తం డంపింగ్ యార్డ్ ఉండే. అయితే పెళ్లి కోసం అని సాఫ్ ఉండడానికి మొరం పోయించాం.
ఓకే.
అప్పుడు దీంట్లో అసలు చెట్లు రావు సంపత్.
ఆహాహా,
ఈ నేల మొత్తం మొరం నేల అంటారు దీన్ని.
ఓకే. మొరం అంటే రాళ్ళు రప్పల్లాగా ఉంటది కదా.
రాళ్ళు రప్పలు ఉంటది.
మొరం నీళ్ళలో ముఖ్యంగా ఇల్లు కట్టడానికి వాడతారు. ఆ ఇ- ఇల్లు పున్- పోయించడానికి వాడతారు కదా, ఆ మట్టి మంచిది అంటారు, మన మొక్కలకు పనికిరాదు అంటారు.
ఆ! హ్మ్. అదే. ఆ! ఆ! అదే.
అయితే ఓహో, ఇట్లా ఉంటుందా?
దీన్ని మొరం అంటారు. ఆ! ఈ సాయిల్లో మనకి మొక్కలు రావు. మొత్తం రాళ్ళే.
ఓకే,
కాబట్టి ఏం చేశానంటే ఇగో చూడు ఇక్కడ మొత్తం తవ్విచ్చేసి ఎర్రమట్టి, మేకల ఎరువు మొత్తం దీంట్లో పోసి ఇప్పుడు ఇక్కడ చెట్లు పెడుతున్నా.
తవ్విచ్చిర్రు. ఆహాహా, ఓకే.
అంటే డబల్ పని,
ఆ, <laughs> మీరు
కానీ హ్యాపీ, నేల దొరికింది కదా. కానీ ఇలా సిమెంట్ రింగులు తెప్పించేసి ఇలా వేసి దీంట్లో మట్టి, కోకోపీటు, ఈసారి గొర్రెల ఎరువు వాడాను.
ఉమ్, ఆహా,
చూడాలి ఎలా ఉంటుందో హీలింగ్.
ఎప్పుడు వాడరా?
ఇప్పుడు ఇక తక్కువ
ఎప్పుడు వాడేవి ఏంటివి? ఆవు పేడ.
ఆవు పేడ, ఆవు పేడ ఎక్కువ.
ఆహా, వర్మి కంపోస్ట్ ఇంకేం లేదు కదా?
వర్మీ కంపోస్ట్ ఏం లేదు.
ఇక్కడ కలిపి పెట్టిన మట్టి అదేనా?
ఇదే ఇక చూడు, ఇదే మట్టిగో.
ఇదే మట్టి. దీంట్లో ఆకులు కూడా వేసిరా? ఏ
వేపాకు నాకు ప్లస్ పాయింట్ ఏం తెలుసా, వేప చెట్టు మల్చింగ్ మొత్తం ఇప్పుడు.
ఆ ఆకులన్నీ.
అందుకని నేను ఇది క్లీన్ చేయలే, మల్చింగ్ లాగా యూజ్ అవుతుంది నాకు.
ఆహా,
దీంట్లో మొత్తం కలిపి
ఇది మన నర్సరీ మట్టే కదా, నర్సరీ దగ్గర దొరికేది ఎర్ర మట్టి.
నర్సరీ దగ్గర
అవి మేకల ఎరువు, కొంచెం కోకోపీట్ అండ్ ఆకులు వేసి కలిపించి దాంట్లో నింపించారు.
మేకలేరు కలిపేసి ఆకులు
సేమ్ మన కుండీలో నింపుకున్నట్టే కదా.
అంతే.
కుండీలో కంటే మన మిద్దె మీద బరువు ఎక్కువ అయిద్దామని భయపడాలి, ఇక్కడ అది ఉండదు కదా.
సాయిల్ కూడా మన ఇష్టం ఉన్నంత పోసుకోవచ్చుగా.
ఉమ్.
ఇప్పుడు దీని నిండా ఫిల్ అంటే ఒక పెద్ద బస్తా, ఫిఫ్టీ కేజెస్ అయితే రెండు బస్తాలు. అది చూడు దోశ ఇలా వచ్చిందో, పప్పు దోశ.
ఓకే. ఆ. అవును, ఇట్లా మరి కింద ఉంది కదా, బయట ఉంది కదా, దొంగలు పడలేదా ఇప్పటివరకు?
అక్కడ లాక్ చేశాను, నాకు కూడా ఉంది.
<laughs> సరే. తొండలు, పాములు.
ఆహా, అలాంటివి ఏం లేవు సంపత్.
ఆ, మనం మీరు ఎలాగో సిటీ మధ్యలో ఉన్నారు కాబట్టి మీకు పెద్దగా డిస్టర్బెన్స్ ఏమి ఉండదుగా.
ఇగో బయోచార్ చేశాను.
ఓపెన్ ప్లేస్ ఉంటే ఎన్నైనా చేసుకోవచ్చు సార్.
ఇన్ని రోజులు ఐడియా రాలే మీకు పక్కనే ఇంత స్థలం ఉంది వాడుకుందామని.
ఐడియా అంటే రాలే నాకు.
బయోచార్ ఎట్లా చేస్తామో కూడా ఆల్రెడీ ఆంటీది వీడియో ఉంటుంది. మేమిద్దరం కలిసి ఆంటీ చూపించింది ఎట్లా చేయాలో, కొంచెం క్వాంటిటీ చేసి చూపించినప్పుడు.
అవును.
సో ఎప్పుడు ఇంత ఇంత చేసి పెట్టుకుంటారు. దీని మీద బెల్లం నీళ్ళు అవి జల్లుతూ కలుపుతూ కష్టపడతా ఉంటారు. ఇదంతా ఆవు పేడ, కొంచెం మట్టి, బొగ్గులు వేస్ట్ చేస్తారనమాట.
బొగ్గులు, బెల్లం నీళ్ళు. ఇక్కడ చూడు సంపత్ కాకరకాయలు.
ఇది ఎంత ప్లేస్ ఉంటుంది ఇదంతా?
ఇదే హండ్రెడ్ హండ్రెడ్ మొత్తం.
హండ్రెడ్ యార్డ్స్ మొత్తం ప్లేస్ అంతా. హండ్రెడ్ యార్డ్స్లో కూడా ఇది ఒక జస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఇది ఇరవై ఐదు గజాలలోనే.
పన్నెండు రింగులు వేసాను అంతే ఇంతవరకే.
ఓకే, మిగతా ప్లేస్ చాలా ఉంది.
ఇంకా చూడు మూడు ప్లే చాలా ఉంది.
ఇక్కడ కార్ కార్ పార్కింగ్ వదిలిపెట్టారు కొంచెం, వెనకాల కుండీలు.
కార్ పార్కింగ్. ఓ ఇంకా నెక్స్ట్ ఉంది సంపత్, నెక్స్ట్ ఇంకా చాలా ప్లాన్లు ఉన్నాయి.
ముందు ముందుందా ఇదంతా మొత్తం వనంలాగా అయిపోవాలా?
ఇది ఒక పర్సెంట్ అనమాట.
అయితే ఇంత ఇది చేయడానికి మీకు ఎంత ఖర్చు అయింది ఇంతవరకు చేయడానికి?
నాకు తక్కువే పడింది. అంటే నేను రింగులు మాత్రం రెండు వందల యాభై కోటి ఇచ్చాడు, పన్నెండు రింగులు, దానికి కాస్ట్ అయింది. మట్టి, ఎరువు, వేపాకు ఫ్రీ.
అంతే. ఈ కర్రలు ఇవి కూడా పాత కర్రలు ఉంటే పెట్టారు.
ఈ కర్రలు కూడా మా ఇంట్లో పాత కర్రలే.
అండ్ నెట్లో ఒకటి తీసుకొని పెట్టుకున్నారనమాట.
నెట్లో ఒకటి తీసుకున్నాం. బడ్జెట్ మనం చెప్పా కానీ ఫస్ట్ నుంచి బడ్జెట్ మనం
బడ్జెట్ ఫ్రెండ్లీ. కానీ మట్టికి ఎరువుకి బాగానే అయినట్టుంది కదా తెప్పించడం అంతా.
అంటే మట్టి ఒక పదమూడు వందలు అయింది టిప్పరు, ఎరువు ఒక ఎనిమిది వందలు అయింది. రింగులకే ఆలోచించాం.
ఇక ఖర్చు గురించి మనం ఆలోచించలేండి, ఇవన్నీ పెడతా ఉంటే కాస్తున్నాయిగా.
ఎందుకంటే ఇప్పుడు కా ఇప్పుడు నువ్వు బీరకాయలు చూస్తే అంటావు పర్వాలేదు అంటే పెట్టొచ్చు.
పెట్ట ఇవి కాస్తూనే ఉంటాయి కాబట్టి మనకి ఈల్డ్ ఇస్తూనే ఉంటాయి ఒకసారి పెడితే.
నేనైతే హ్యాపీ సంపత్. అసలు మొన్న బీరకాయలు చూసి అనుకున్నా, అబ్బా సంపత్కి ఎప్పుడు చూపిద్దాం అసలు.
<laughs> ముందు రింగులు ఏం పెట్టారు? దోసకాయలు.
పప్పు దోశ. ఇవి మొత్తం కాకర. యాక్చువల్గా ఏమవుతుందంటే కాకర ఒక పాది పెట్టుకుంటే సరిపోవట్లే, అంటే అవి నాలుగైదు కాస్తున్నాయి పైన. ఇప్పుడు అట్లా కాదు, మూడు పెట్టుకున్నాం అనుకో మనకి ఫ్యామిలీకి సరిపోను కాస్తాయి.
అది కాకుండా అంతే, అది కాకుండా ఇంత పెద్ద ప్లేస్ కదా, రింగు నిండా ఉండేసరికి ఫుల్ ఈల్డ్ వస్తుంది కాయలు.
ఎక్కువ కాసినాయి అనుకో పక్కింటి వాళ్ళకి ఇద్దాం. బాగా. ఇగో
ఇవి బయట దొరకవు అంటే ఈ వెరైటీ ఓన్లీ మనం తెంపనా చూపిద్దాం మన వాళ్ళకి.
అయ్యో తెంపు తెంపు తెంపు.
అంతేనా? తెంపడానికే ఉంచిరా? ఈ వెరైటీ సూపర్ టేస్ట్ ఉంటాయి, చిన్న చిన్న కాకరకాయలు.
ఇగో
ఈడ ఎండాకాలంలాగా అనిపిస్తలే, హాయిగా ఉంది ఈ చెట్ల నీడ, పైన వేప చెట్టు నీడకేమో.
అవును చల్లగా ఉంది. <laughs>
అవును, ఇవి నీడకుండి కూడా బాగానే కాస్తున్నాయి మీకు.
అంటే మనకి పైన ఎండ బాగానే వస్తుంది, ఇప్పుడు మాత్రమే ఇక్కడ నీడ ఉంటుంది.
మధ్యాహ్నం పూట బాగానే వస్తాయేమో.
అవును సొర.
ఈ మూడు రింగులు సొరకాయలు
అదే నా కాన్సెప్ట్ ఏంటంటే ఎక్కువ కాయలు వస్తే కొంచెం మనకు కూడా సాటిస్ఫాక్షన్.
సరిపోతాయి.
అది కాకుండా కుండీలో కాసినవి పెద్ద సైజు వస్తలేవు.
ఆ! అవును.
ఈ ముఖ్యంగా ఈ సొరకాయలు అయితే సైజ్ పెద్దగా పెరగట్లేవు.
ఆ! సైజ్ పెద్దగొస్తది.
ఈ మట్టిలో ఉన్నందుకు మరి మంచిగా పెరుగుతాయేమో చూడాలి.
హ్మ్. చూడాలి. ఎందుకంటే ఇప్పుడు రింగులో నుంచైనా లోపలికెళ్తది గదా!
ఉమ్.
ఏరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కంకరైనా గానీ ఓకే. లోపలికైతే ఎళ్తది గదా!
వెళ్తది.
మనం కుండీలో పెట్టినప్పుడు ఏైతుంది, అక్కడే స్టక్ అయితుంది.
ఇంకొకటి నేనేం విన్నా అంటే ఈ మొరం భూమిలో ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుందట.
ఆహా!
మీరు ఇచ్చే లిక్విడ్స్ ఇస్తారుగా, ఆ లిక్విడ్స్కి అది కరిగి వాటికి అందుతుందట.
ఆ! ఓహో!
అట్లా కూడా ఈ ముఖ్యంగా ఈ బీరకాయలు, ఈ తీగ జాతులు పెరుగుతాయి మంచిగా.
వస్తుంది. ఆహా! ఆ! అచ్చ! ఇది కూడా ప్లస్సే మనకి.
అంటే ముందు ఆ అడ్వాంటేజ్ అంతా మీకు అన్నీ మీకు కలిసి వచ్చే ఉన్నాయి. మంచి చూడండి, మల్చింగ్ చేసినట్టు వేపాకులు ఎట్లా పడ్డాయో అక్కడక్కడ.
ఆ! నాకైతే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, మొత్తం వేపాకంతా మల్చింగ్ లాగా పడిపోయింది కదా!
ఆ.
దాన్ని అందుకనే ఊడవట్లేదు, క్లీన్ చేయట్లేదు, అట్లా మంచిగుందని.
ఆ, ఈ నెట్స్ కూడా ఇంత బాగా ఇంత మంచిగా నేను కూడా కట్టలే ఇంత బాగా.
<laughs>
నిజంగా మేము తెస్తాం అమ్ముతాం కానీ ఇంత పైన ఏదో కట్టాను నేను నిలువు పందిరికి, కానీ మీరు మంచిగా వేసిర్రు ఇట్లా.
ఆ! మొన్న మా ఫ్రెండ్ వాళ్ళు ఒకళ్ళు విజయవాడలో ఉంటారన్నమాట. ఆయన చెప్తుండు, "ఏందమ్మా ఎంత బాగేసావమ్మా నిలువు పందిరి" అన్నాడు.
ఆ, ఇప్పుడు ఈ వీడియో చూసి ఇంకెంతమంది అంటారో కామెంట్ చేస్తారు మన వాళ్ళు.
<laughs>
ఈ నెట్లు three feet by six feet length వస్తాయి. వాటిని కొన్ని నిలువుగా కట్టారు, కొన్ని అడ్డంగా, మొత్తం సరిపోయేటట్టు. ఈ కింద నుంచి పై వరకు అంత పొడుగు చూడండి, నాలుగు పందిర్లు, నాలుగు సెట్ ఆఫ్ రింగ్స్కి నాలుగు వేశారు.
అవును. అవును.
ఇక్కడ మొత్తం బీరకాయలు అనమాట.
బీరకాయలు హార్వెస్ట్ చేద్దాం. కత్తెర తీసుకొస్తా. సంపత్, ఈరోజు ఇనాగరేషన్ అంటారా, రిబ్బన్ కటింగ్ అంటారా, ఏమో, ఫస్ట్ నువ్వే.
బీరకాయలు చూడండి, అబ్బా అబ్బా సూపర్ కాసినాయి అండి.
హ్మ్.
మా తోటలో కూడా లేవు బీరకాయలు.
<chuckles>
ఏంటి ఇంత ఇంత మంచిగా వచ్చాయి చూడండి.
ఇవి చూసినాక అందరూ పెంచుతారు సంపత్.
వావ్,
ఇంత హీలింగ్ అగో అక్కడ.
నిజంగా నాకే మోటివేషన్ వస్తుంది మళ్ళీ పెంచుకోవచ్చు అని. కానీ
<laughs>
ప్లేస్ ఉన్న వాళ్ళు జస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్, అసలు ట్వంటీ అని కాదు, ఎంత ఉంటే అంత, మనకి ఎంత ప్లేస్ ఉంటే అంత అంతలో పెంచుకోవచ్చు అని మోటివేట్ ఖచ్చితంగా అవుతారు.
ఆ! అదే. అవును.
ఈ మొక్కలు ఇంకా చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇంత కొంచెం వచ్చినాయి అనుకుంటున్నా.
హ్మ్. అక్కడ కూడా.
అంటే ఇంకొంచెం పెరిగితే మాత్రం
ఆ! అవును. అంటే ఇంకా పెరగాలి సంపత్, చిన్నగానే ఉన్నాయి ఇవి.
మొక్కలు ఇంకాస్త పెరిగితే మాత్రం ఇంకా నాలుగైదు కేజీలు కోస్తాం కోసినప్పుడల్లా.
హాయ్ చూడండి. <laughs> నేను చాలా హ్యాపీ.
ఎన్ని బీరకాయలు
ఇలా పండిస్తాను అనుకోలే నేను అసలు.
దీంట్లో రెండు మాకు.
ఆ!
ఎంత సంతోషంగా ఉంటుందో అసలు ఇట్లా పండిస్తే.
<laughs>
పండి అసలు చూస్తున్న నాకే. పాలినేషన్ చేస్తారా రోజు?
ఆ!
Hand pollination.
చేస్తా. అది హ్మ్.
ఇవి ఆడపూలు ఉంటాయి, సాయంత్రం పూస్తాయి.
ఆ!
కరెక్ట్గా ఇప్పుడు పూస్తున్నాయి, మంచిగా తెంపేసి పాలినేషన్ చేస్తారు. పాలినేషన్ చేస్తే ఇట్లా ఎల్లోగా అవ్వకుండా, ఇది చూడండి ఇట్లా ఎల్లోగా అయిపోయింది, పాలినేషన్లో కాకపోవడం వల్ల అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అలా కావు. హ్మ్.
అండ్ ఒక్కొక్కసారి ఆల్రెడీ ఒక నాలుగైదు కాయలు పడితే ఇంకా నెక్స్ట్ వచ్చే అన్నీ ఆగిపోతాయి.
ఆయ్.
ఇవి కోస్తే మళ్ళీ వస్తాయి.
మళ్ళీ వస్తాయి. అది బీరలో ఉన్న ఇది.
బీరలో స్పెషాలిటీ.
మార్కెట్ పెట్టొచ్చు ఇంక కొన్ని రోజులు అయితే మీరు. బీరకాయలు, అటు సొరకాయలు, ఈ కాకరకాయలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా మొత్తం ఒక రేంజ్కి వచ్చినాక
ఆ! ఇంగో సొర ఇప్పుడే మొత్తం పూత ఫ్లవరింగ్ వస్తుంది ఇప్పుడే.
ఇంత ఎండకు కూడా మీ మొక్కలు మంచి గ్రీన్గా పెరుగుతున్నాయి.
హ్మ్.
సొరకాయలు ఎండాకాలం కొద్దిగా కష్టం. ఇదేం చెట్టు?
నిమ్మ చెట్టు.
పైనుంచి వచ్చిందా ఇది?
హ్మ్. ఇప్పుడు ఇయన్నీ పెడుతున్నా.
కుండీలోంచి
ఇయన్నీ ఇప్పుడు ఆ లైన్‌లో పెట్టేస్తా.
కుండీలోంచి తీసి ఆడ పెట్టాలన్నా?
ఆ!
ఫ్రూట్ ప్లాంట్స్ ఇవన్నీ.
Fruit plants. Next అది మిరాకిల్.
ఇది అది మిరాకిల్. ఇదేమో ఇది ఫిగ్గు, అడవి ఫిగ్గు.
ఆ! అవును.
ఒక సైడ్ ఏమో ఆంటీ రింగులు వేశారు, ఇంకొక సైడ్ అంతా ఇక్కడ ఉన్న ప్లేస్లో ప్రస్తుతానికైతే ఈ సిమెంట్ ఇవేమంటారు కూలర్ టబ్లు, కూలర్ టబ్బులు ట్రేస్ ఏముంటే అవి పెట్టారనమాట.
కూలర్ టబ్స్. ఆ! వేస్టేజ్ ఏముంటే అవి పట్టుకొచ్చా. మెంతి కూర. ప్లస్ మెంతి కూర ప్లస్ చిక్కుడు వచ్చింది దీంట్లో. ఇక్కడ కొత్తిమీర.
ఇదే కొత్తిమీర. ఇవేం టబ్బులు వెరైటీగా ఉన్నాయి.
ఇవి బ్యూటీ పార్లర్‌లో వాడతారు కదా!
ఆహా ఓకే.
ఆ! పెడిక్యూర్.
ఇవి మీకు స్క్రాప్ లాగా దొరికాయా ఇవన్నీ కూడా?
Pedicure tubs. ఆ! ఆ! ఫ్రీ. కాదు ఫ్రీ.
<laughs> ఓకే.
తెలిసినోళ్ళు వాళ్ళు వెళ్ళిపోతుంటే నాకు ఇచ్చేసారనమాట.
ఎర్ర తోటకూర ఒక రౌండ్ హార్వెస్ట్ అయిపోయింది.
ఎర్ర తోటకూర నేను ఇది హార్వెస్ట్ చేశాను. హార్వెస్ట్ అయిపోయింది. ఉల్లాకు. ఈ ఆకుకూరలు పెంచాలని నా కోరిక వీటిలల్లో.
ఇవి కూడా ఎర్ర కొత్తిమీర ఆల్రెడీ పెంచి తీసారు కూడా చాలా వరకు, పూతొస్తుంది.
కొత్తిమీర. ఆ! అగో పాలకూర నిన్న హార్వెస్ట్ చేశాను మొత్తం పాలకూర.
ఇదిగోండి ఇది పాలకూర, అంటే పాలకూర ఇవంతా గోంగూర,
గోంగూర. ఇవి రెడ్ క్యాబేజ్.
ఇవన్నీ క్యాబేజ్ రెడీ అయింది ఇది.
హ్మ్.
ఇదిగోండి ఇది రెడీ అవుతుంది.
ఆహా!
ఇంకా మరి అయితే ఎండాకాలం కూడా క్యాబేజ్ కష్టం, ఎండాకాలం పెరగడం అయినా మీకు వస్తున్నాయి.
ఆ! బానే బానే వస్తుంది. ఎండిన ఎండిన పిడకలు పడ్డ పైన ఆపాకు వాటర్ని ఇలా చేసి ఈ నీళ్ళు ఇస్తున్నా.
ఓహో, జస్ట్ ఇంకేం లేదు అది అంతవరకు, ఇంకా బెల్లం ఏం కలుపుతలే కదా, ఉంటే కలపొచ్చేమో కానీ
ఏది వీటికి ఆకుకూరలకి. ఆ! ఆకుకూరలు. క- ఉంటే కలవర్తి ఆకు సంపత్.
మీరు నాకు ఇచ్చిర్రు, నేను నేను పెంచిన నా దగ్గర ఇక కుండీలు ఎక్కడ చూసినా వస్తున్నాయి, ఒక చోట ఆగట్లే, మొత్తం కలుపు మొక్కల్లాగా మొత్తం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును. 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 ఆ!
బాగుంది టేస్ట్.
అవును.
చక్రవర్తి ఆకుకూర ఇట్లా వస్తాయి విత్తనాలు, ఇంకొంచెం ముదిరితే అవే పడతా ఉంటాయి విత్తనాలు ఎక్కడ పడితే అక్కడ.
ఇది మెంతి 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 కూర.
ఇవన్నీ పైనుంచి ఆకులు రాలిపోయి ఇట్లా అయింది.
హ్మ్. నాకు మల్చింగ్ లాగా ఉంటదిలే అని వదిలేస్తున్నాను.
మంచిగా వచ్చింది మీకు మెంతికూర, పడిపోతుంది పడిపోకుండా బాగానే.
బాగానే వస్తది సంపద. సంపత్ ఇది ఒక టవర్. మనం అంతకుముందు టవర్లు చూ చూపిద్దాం అనుకున్నాం కదా, ఇది కూడా ఒక టవరు.
ఆహా.
మనం ఎప్పుడు చూపిద్దాం ఇది? ఎలా?
ఇంకొక ఎపిసోడ్లో చూపిద్దాం.
ఓకే.
మీ గార్డెన్ బాగుందా ఆంటీ?
Thank you.
మంచిగా ఉంది, కిందంతా చల్లగా ఉంది. కూరగాయలు చూడండి నా చేతులు ఎట్లా ఉన్నాయో. నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి సొరకాయలు అవన్నీ ఉంటాయేమో.
ఆ! హ్మ్. సొరకాయలు, దోసకాయలు.
ఇంకా అసలు ఇంత ఎండకే ఇన్ని వచ్చినాయి అంటే ఇక వానాకాలం అయితే విపరీతంగా వస్తాయేమో.
<chuckles> బాగా వస్తాయి.
ఆ ప్లేస్ సరిపోనేంత కాస్తాయి అనుకుంటున్నాను నేనైతే. శివపార్వతి ఆంటీ గార్డెన్ ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే
సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, మోటివేట్ చేయండి.
మమ్మల్ని మోటివేట్ చేయండి. <laughs>